పాటు కూడా వస్తాడు. అప్పటికి లోతు తండ్రి చనిపోతాడు, హారాను చనిపోతాడు. ఇప్పుడు ఒంటరివాడైపోతాడు లోతు. జాగ్రత్తగా వాక్యం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ అబ్రాహాముతో ఉన్నంతకాలం బాగానే ఉన్నాడు, కానీ గొడవలు వస్తాయి వాళ్ళిద్దరి మధ్య, వేరైపోతారు. అప్పుడు ఇతడు సోదోమ ప్రాంతానికి వెళ్ళిపోతాడు. సోదోమ ప్రాంతంలో ఏమైనా ఆధ్యాత్మికంగా ఎదిగాడా ఎవరు? లోతు అంటే లేదు, నాశనం అయిపోతున్నాడు, రిపెంట్ అవుతూ ఉన్నాడు. ఇప్పుడు లోతు సాంప్రదాయం వేరు, తను చేసుకున్న పిల్ల యొక్క సాంప్రదాయం వేరు. జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ఆ పిల్ల ఎవరు అనగా అదీత్తు, లోతు భార్య అదిత్తు. ఇతని ఆలోచన, ఇతడు సాంప్రదాయబద్ధమైన జీవితం. ఇక సోదోమ ప్రాంతీయులు ఎలాంటి వారు అనగా అతిథులను ద్వేషించేవారండి. అతిథులు ఎవరైనా వస్తే ఇంటికి వారిని ద్వేషించేవారు. వారి ఇంటికి వస్తే కనుక జాగ్రత్తగా వినాలి, ఎటువంటి ఉప్పు లేకుండా ఆహారం పెట్టేవారు. ఎందుకు పెట్టేవారు? ఆ యొక్క చప్పడి కూడు తింటే అసహించుకొని ఆ ఇంటి నుండి వెళ్ళిపోతారు అని. ముఖ్యంగా లోతు భార్యకు అదితికి ఇతర బంధువులు వాళ్ళ ఇంటికి వచ్చినా, లేకపోతే లోతుకు సంబంధించిన స్నేహితులు వచ్చినా, లోతుకు సంబంధించిన వారు ఎవరైనా వచ్చినా అసహించుకునే స్త్రీ ఎవరు? లోతు భార్య అదితు. అందుకని ఆమె అయిష్టంగానే ప్రవర్తించేది. ఇప్పుడు ఈ యొక్క లోతు ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే తనను ఆశ్రయిస్తే, ఈ కల్దీల ఆచారం ఏమిటనగా ఉప్పు వారి చేతిలో పెట్టి ఆహ్వానించేవారు. ఎవరైనా స్టేజ్ మీదకి మనం ఆహ్వానించామనుకోండి, మనము బుకే ఇచ్చి ఆహ్వానిస్తాం. ఒక పవర్తో ఉన్నటువంటి పువ్వులతో ఉన్నటువంటి ఒక బుకే లాంటిది మనం ఇచ్చి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాం. అయితే ఇక్కడ లోతు సాంప్రదాయం ఏమిటి అనగా, ఎవరైనా ఇంటికి వస్తే కొంచెం కప్పుడు ఒక పాత్రలో ఉప్పు వేసి వారి ప్రేమ పూర్వకపు గౌరవప్రదమైనటువంటి సూచనగా ఉప్పు ఇచ్చి వారిని ఆహ్వానించేవాడు అనమాట. అయితే ఆమె ఎవరైనా అతిథులు వస్తే లోతు భార్య అతిథి ఏం చేసేది అనగా ఉప్పుని దాచేసేది, ఉప్పు ఇవ్వకూడదు అనేది, నీ యొక్క చెడ్డ అలవాటు అది అని అనేది. లోతు నా యజమానుడా, లేకపోతే నా భర్త, నువ్వు చేస్తుంది తప్పు, ఇది చెడ్డ అలవాటు, నువ్వు ఎక్కడికి వచ్చావు, మా ప్రాంతానికి వచ్చావు, ఇల్లరకంలో ఉన్నావు, మేము మా మర్యాదను పాటించాలి, నీ మర్యాదను ఇక్కడ పాటిస్తావేమిటి అని చెప్పి అతిథులు ఎవరు వచ్చినా కూడా ఉప్పు దాచేసేది, వంటల్లో ఉప్పేసేది కాదు. అంటే చప్పగా ఉంటే ఏమయ్యేది? అయిష్టపడి బయటికి చెప్పలేరు, ఉండలేరు, ఇంటి నుంచి వెళ్ళిపోయేవారు. మనలో కూడా చాలామంది ఎవరికైనా ఇష్టం లేదనుకోండి, ఉప్పైనా ఎక్కువ వేసేస్తాం, కారమైనా ఎక్కువ వేసేస్తాం. అవునా కదా? మీరే ఒప్పుకుంటున్నారు, ఏదో ఒకటి ఎక్కువ వేసేస్తాం. కారణం, మీ అయిష్టతను చెప్పాలి బయటికి, అయిష్టతను చూపించాలి.
అలాగనే లోతు భార్య కూడా అంతే, మనలాంటిదే, మనలాంటి స్త్రీయే. ఉప్పు విషయంలో పాపము చేసేది ఆమె. లోతు ఇంటి యజమానుడు, అతడు కోరినా కూడా ఉప్పు లేదు అనేది. అయితే ఇతగాడు ఏమనేవాడు లోతు, లేదు లేదు పక్కింటోళ్ళను ఆ ఇంటోళ్ళను ఈ ఇంటోళ్ళను అడిగైనా తీసుకునిరా, ఇంటిలో లేకపోయినా ఇవ్వు అని. అయితే ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళేది ఎవరు? లోతు భార్య అదిత్తు. ఇవ్వమ్మా కప్పుడు ఉప్పు అని. ఎందుకని అడిగేవారు కదా, అదేంటి కొత్తగా అడుగుతున్నావు ఉప్పు అని, ఎందుకు అడుగుతున్నావు ఉప్పు అని. మా ఆయన ఇలాంటోడు అలాంటోడు, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఉప్పుతో స్వాగతం పలుకుతాడు, ఉప్పు వేయమంటాడు. చీ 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 దిక్కుమాల సంత మా ఇంటికి వచ్చేస్తున్నారు, దిక్కుమాల మా ఇంటి మీద పడి తింటున్నారు అని ఉప్పు విషయంలో ఏం చేసేది అంటే పాపము చేసింది. అందుకని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, ఆమె ఏ విషయంలో పాపము చేసిందో ఆ విషయము గుండానే ఆమె శిక్షకు గురయ్యింది. అందుకే లోతు భార్య ఉప్పు స్తంభమైపోయింది. ఉప్పు క్రైస్తవులకు ఏమిటి అనగా జాగ్రత్తగా వినాలి, ఇది శాశ్వతమైన నిబంధనకి గుర్తు. యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగములో ఏమన్నాడు? మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. రెండవది, ఉప్పు నిస్సారమైనదైతే అది కాలుతో తొక్కబడుతుంది, పారవేయబడుతుంది. ఉప్పు పరిశుద్ధతకు గుర్తు. ఉప్పు అనేది జీవనానికి, ఆస్తికి, సంపాదనకు గుర్తు. మీకు తెలుసో లేదో, మీలో చదువుకున్న వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈ మధ్య మనకు కాసుల రూపంలో శాలరీ ఇస్తున్నారు. కొన్ని దశాబ్దాల కిందట మనకి శాలరీ ఏమి ఇచ్చేవారంటే ఉప్పిచ్చేవారండి, ఉప్పిచ్చేవారు. అందుకే మహాత్మా గాంధీ గారు కూడా ఉప్పు సత్యాగ్రహాన్ని పాటించేవాడు. ఉప్పు అనేది శాలరీ. లాటిన్ భాషలో సాల్ అంటారనమాట. శాలరీని లాటిన్ భాషలో సాల్ అనేటువంటి మాట నుండి శాలరీ అనే ఇంగ్లీష్ పదం వచ్చింది. సాల్ అనేటువంటి మాటకు అర్థం ఏమిటనగా సాల్ట్, ఉప్పు అని అర్థం అండి. రోమన్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి సైనికులకు ఉప్పునే వారికి జీతంగా ఇచ్చేవారు, ఉప్పునే వారికి జీతంగా ఇచ్చేవారు. బస్తాలు బస్తాలు ఉప్పుని వారికి జీతంగా ఇచ్చేవారండి. తరువాత కాసులు వచ్చాయి, తరువాత నాణ్యాలు వచ్చాయి, తర్వాత కరెన్సీ వచ్చింది, తర్వాత బంగారం వచ్చింది, తర్వాత వెండి వచ్చింది. సాధారణమైన ప్రజలకు మాత్రం ఇచ్చే జీతం ఏమిటనగా ఉప్పు అండి. మీకు జ్ఞాపకం ఉందో లేదో, చాలామంది కూడా ఏమంటారంటే, నా ఉప్పు తిని నువ్వు నాకు ద్రోహం చేస్తున్నావు అని అంటారు. విన్నారు ఈ మాట? నా ఉప్పు తిని ద్రోహం చేసావురా అని అంటారు. నా ఇంటిలో ఉప్పు తిన్నావు, నా ఉప్పు తిన్నావు నువ్వు ద్రోహి అని అన్నారు. చాలామంది అంటూ ఉన్నారు ఇప్పటికీ కూడా. అవునా కాదా? ఉప్పు మామూలు పని చేయదండి, ఉప్పు చిన్న పని కాదండి. ఉప్పు అనేది గౌరవ సూచన, ఉప్పు అనేది పరిశుద్ధతకు సూచన, ఉప్పు అనేది జీవనానికి, ఆస్తికి, సంపాదనకి సూచన. అలాంటి మర్యాదస్తుడు లోతు. కానీ తన భార్య మాత్రము ఆ గౌరవాన్ని దక్కించేది కాదు, హేళన చేసేది, ఇబ్బంది పెట్టేది.
అతిథులు వచ్చారు, ఉప్పు తీసుకున్నారా అనేవాడు. ఆమె ఏమనేది? ఉప్పు లేదనేది. వంట పెట్టేది, ఉప్పు వేయకుండా వేసేది. ఉప్పు విషయంలో పాపము చేసింది. తనకు తెలియదు ఆధ్యాత్మికమైన సత్యం. ఏంటి ఆ సత్యం? ఉప్పులో ఉన్న ఆ యొక్క నడిపింపు ఏమిటో ఆమెకు తెలియదు. చిటికుడుప్పే కానీ జీవితాలను మార్చేస్తుంది. చిటికుడుప్పే పదార్థాలన్నింటినీ మార్చేస్తుంది. చిటికుడుప్పే ఆహారము పాడవకుండా కాపాడుతుంది. అందుకే you are the salt of the world. ఓ సంగమా, నువ్వు ఈ లోకానికి ఉప్పై ఉన్నావు. దానికి సూచనగా ఇప్పటికీ కూడా లోతు భార్య ఉప్పు స్తంభంగానే ఉంది. ఆమెను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఏ విషయములో మీరు దేవునికి విరుద్ధంగా పాపము చేస్తారో ఆ విషయము గుండానే మీరు శిక్షను పొందుకుంటారు. కాబట్టి మీరు అది జ్ఞాపకం చేసుకోండి. ఒకటి, ఆమె యొక్క అవిధేయతను జ్ఞాపకం చేసుకోండి. రెండవది, ఆమె చేసిన పనిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మూడవది, ఆమె ఎలా అయితే లోకాన్ని విడిచిపెట్టకుండా, లోక ఆశను విడిచిపెట్టకుండా దేవుని వైపు నడవలసిన ఆమె, దేవుణ్ణి చూస్తూ వెళ్ళాల్సిన ఆమె లోకం వైపు తిరిగిందో, తిరగటం వలన తన జీవితంలో శిక్ష ఎలా అయితే వచ్చిందో అలాగనే మీరును జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి మీరు రక్షింపబడిన తరువాత, ఒక్కసారి మీరు క్రీస్తు పిలుపును అందుకున్న తరువాత మీరు చచ్చేంత వరకు చూడవలసింది యేసు వైపునే చూడాలి, కానీ లోకం వైపు చూడకూడదు. ఆమేన్ చెప్తారా? ఒక్కసారి మీరు క్రీస్తు వైపు తిరిగిన తరువాత, దైవ స్వరాన్ని వినిన తరువాత మీరు చచ్చేంత వరకు కూడా నడవలసింది ఎవరి మార్గములో అనగా క్రీస్తు మార్గములోనే. మరలా మీరు లోకం వైపు తిరగకూడదు. వెనుకున్న వాటిని విడిచిపెట్టేయడమే. వెనుకున్న వాటిని మీరు మరలా పొందుకోవడానికి ప్రయత్నం చేయకూడదండి. నీ చెడు సాక్ష్యాన్ని కూడా నువ్వు బయట వెనక్కి వేసేసిన తర్వాత నువ్వు ముందుకు తెచ్చుకొని దాన్ని చెప్పకూడదు. నీ పాప జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోకూడదు. ఆమేన్ చెప్పండి. ఎందుకంటే అవన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనంలో రెండవ భాగం ప్రకారము, నీ వీపు వెనక నా పాపములను పడివేసి ఉన్నావు. వెనకున్నదంతా మన పాపమే, మన వెనకున్నదంతా కూడా లోకమే, మన వెనకున్నదంతా కూడా భ్రష్టత్వమే, మన వెనకున్నదంతా కూడా చెడే. దాని వైపు మీరు చూడకూడదండి ఇంకా. అందుకే లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా మీరు ఆమె వలె చెడు వైపు చూస్తే, లోకం వైపు చూస్తే, ఈ లోకంలో నాశనమయ్యే వాటి వైపు చూస్తూ ఉంటే మీరు నిత్యత్వాన్ని పొందుకోలేరు, ప్రభు వైపు నడిపించబడలేరు, ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు పొందుకోలేరు, దేవునికి దూరమైపోతారు. ఆమె చేసిన ద్రోహం వలన, దోషం వలన, అతిక్రమం వలన, పాపం వలన ఉప్పు స్తంభం అయిపోయినట్లుగా మీరు ఏ విషయంలోనైతే దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నారో జాగ్రత్త సుమి, అదే మీరు అయిపోతారు, అదే మీరు అయిపోతారు.
మీరు ఏ విషయంలో ఇతరుల పట్ల పలుకుతున్నారో మీ జీవితంలో కూడా అదే కలుగుతుంది. మనుష్యుడా, నువ్వు ఏది విత్తుతావో అదే పంటను కోస్తావు. నువ్వు ఇతరుల మీద చెడ్డ సాక్ష్యము చెబితే నీ మీద, నీ కుటుంబం మీద చెడు సాక్ష్యము ప్రారంభమవుతుంది. ఇతరులను నువ్వు బాధ పెడితే, ఇతరులను బాధ పెడితే వెనుకకు తిరిగి, వెనుకకు తిరిగి, లోకం వైపు తిరిగి ఇతరులను నువ్వు బాధ పెడితే నిన్ను నీ కుటుంబాన్ని బాధ పెట్టేవారు బయలుదేరుతారు. ఇతరులకు నువ్వు నష్టం చేస్తే నిన్ను నీ కుటుంబాన్ని నష్టపరచడానికి లోకంలో దేవుడు కొందరిని నడిపిస్తాడు. నువ్వు ఏది విత్తుతావో అదే పంటను కోస్తావు. ఈ విషయాలను నా పిల్లలారా మీరు జ్ఞాపకం చేసుకొనండి. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనండి. ప్రార్థన చేయండి. యేసు వైపు చూడండి. దేవుడు గొప్పవాడు. మనము చచ్చిపోయేంత వరకు, మనం ఎత్తబడేంత వరకు, ప్రభు రాకడ వరకు మనం ఎవరిని చూడాలి అనగా యేసు వైపే చూడాలి, ప్రభు వైపే చూడాలి, యేసు వైపే మన కనులు ఎత్తబడాలి. ముందున్న వాటి కొరకే వేగిరపడాలి. ముందున్న నీ యొక్క బహుమతి కొరకు పరిగెత్తాలి. నీకు ముందున్న ఆ యొక్క ఆశీర్వాదం కొరకు ఓపికతో ఓర్మితోనూ ఉండాలి. వెనుకున్న వాటిని నువ్వు చూస్తే, వెనుకున్న నీ చెడుని నువ్వు చూస్తే, వెనుకున్న నీ పాపమును నువ్వు చూస్తే, వెనుకున్న ఈ లోకమును నువ్వు చూస్తే, ఏదైతే నువ్వు విడిచిపెట్టావో దానిని మరలా నువ్వు చూస్తే, అవన్నీ నీ జీవితంలోకి వచ్చి నిన్ను ఒక స్తంభంగా చేసేస్తాయి. నిన్ను ఒక స్తంభంగా చేసేస్తాయి. నిన్ను కదలనీయవు, నిన్ను అడుగులు వెయ్యనీయవు, యేసు వైపు చూడనీయవు. నీ వల్ల శిలవైపోతావు, స్తంభమైపోతావు, విగ్రహం అయిపోతావు, మృతమైపోతావు, నిర్జీవమైపోతావు, పాడైపోతావు. ఒక స్త్రీ మనకి ఏ రీతిగా మాదిరిగా ఉందో చూడండి. యేసు ప్రభువారు ఆ మాట అన్నాడంటే చిన్న విషయము కాదండి. ఎందుకు యేసు ప్రభు ఆ మాట అన్నాడు? లోతు భార్యను జ్ఞాపకం చేసుకునండి. ఆమె ఎలాంటిదో ఒకసారి ఆలోచన చేయండి. ఆమె భక్తురాలా అంటే కాదు, ఆమె విధేయురాలా అంటే కాదు, ఆమె ఎత్తబడినదా అంటే కాదు, ఆమె విడవబడినది, ఆమె దేవుని శిక్షకు గురైనది, అవిధేయురాలు, అజ్ఞాని, పాపి, విడిచిపెట్టిన దాన్ని మళ్ళా చూసినది, లోకం వైపు ఆశ పెట్టుకున్నది, తనతో దేవుని ఉగ్రతతో నాశనమవుతున్న సంపదల మీద, ఆస్తి మీద, భూముల మీద వ్యామోహం పెంచుకున్న స్త్రీ అండి ఆమె. ఈ స్త్రీని నువ్వు చెడ్డ మాదిరిగా చేసుకో, మంచి మాదిరి కాదామె. మీలో గనక ఒకవేళ అలాంటి స్వభావం కలిగిన వారు ఉంటే క్షమించండి, మీరు కూడా స్తంభాలైపోతారు. అలాంటి స్వభావం ఉంటే దేవుని శిక్ష నీ మీదకి రావడానికి మునిపే పాపమును దోషమును విడిచిపెట్టి ప్రభువైపు తిరగగలిగితే నీవు జీవాత్మను కలిగి ఉంటావు, ముందుకు అడుగులు వేస్తావు, దేవుని యొక్క నిత్యత్వాన్ని స్వతంత్రించుకుంటావు, అంత్య దినాలలో ఎత్తబడతావు. విడవబడిన దానివి కావు, ఉంచబడిన దానివి కావు, నీవు వెలుగుతో నింపబడిన దానివవుతావు. దేవుడు నీకు ఆధిక్యతనిచ్చాడు. విడిచిపెట్టిన దాన్ని చూడొద్దు. అది కంపది, చెడది, పాపమది, లోకమది. నీలో ఉన్న ద్వేషం ఒకప్పుడు విడిచిపెట్టావు, నీలో అసూయను ఒక రోజున విడిచిపెట్టావు, ఒక రోజున పాపపు ఆలోచనలు విడిచిపెట్టావు, ఒక రోజున అవన్నీ నీ వెనక వేసేసుకున్నావు. ఇప్పుడు మరలా వాటిని ఎందుకు స్వీకరిస్తున్నావు? మరలా అసూయ ఎందుకు వస్తుంది నీలో? మరలా పాపపు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి నీలో? చెడు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి నీలో? మరలా నీ యొక్క చెడు సాక్ష్యాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? నీ పాప జీవితాన్ని ఎందుకు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి? వద్దు. వెనుకున్నవి విడిచిపెట్టే, వెనకేయబడిన అగ్నిలో కాల్చివేయబడిన వాటిని బూడిదను నువ్వు తెచ్చుకోకు, దాన్ని విడిచిపెట్టే. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, బూడిదకు ప్రతిగా నీకు నేను పూదండ ఇచ్చి ఉన్నాను. నీ మీద ఉండాల్సింది నీ వెనుక అగ్నిలో కాల్చివేయబడిన పాపపు బూడిద కాదు నీ మీద ఉండాల్సింది. యేసు రక్తములో కడగబడిన పూదండ నీ మీద ఉండాలి. ప్రభువు నిన్ను అలాగున ఆహ్వానిస్తూ ఉన్నాడు. సిద్ధపడు సంఘమా, సిద్ధపడు స్త్రీల సమాజమా, నువ్వు రానున్న దినాల్లో బలమైన సాధకాలుగా మీరు మారిపోవాలి. మీరు బలహీనులు కాదు, మీరు ఎత్తబడేవారు, అనేకులను ప్రభు వైపు త్రిప్పేవారు, బలమైన సాధుకాలుగా మీరందరూ మారాలని యేసు ప్రభు అట్టి కృపా ధన్యత స్త్రీ సమాజానికి అనుగ్రహించమని యేసయ్య నామమున ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొనుచు ఉన్నాము తండ్రి.